Hi అండి, welcome to Pallavi old city, all recipes in simple old city style. ఈరోజు రెసిపీ గోబీతోని వడలు చేశానండి. చాలా బాగుంటుంది రెసిపీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా ఒక గోబీ పువ్వుని ఇలా కట్ చేసేసి వేడి నీళ్ళలో మరిగించి కొద్దిగా సాల్ట్ వేసి మరిగించాలి. ఇప్పుడు రెండు చిన్నగా ఉల్లిపాయలను తీసుకొని సన్నగా తరిగేసేయాలి. ఇందులోకి ఒక స్పూను జీలకర్ర, వన్ అండ్ హాఫ్ స్పూన్ లేదా వన్ స్పూను ఆమ్చూర్ పౌడర్ వేయాలి. అలాగే కొద్దిగా చిటికెడంతా నువ్వులు కూడా వేయాలి. అలాగే కొద్దిగా ధనియాలను కూడా వేయాలి. కొద్దిగా రుచికి తగినంత ఉప్పు, అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, మీరు రుచికి తగినంత కారం, ఎక్కువగా స్పైసీగా తినాలనుకుంటే కొద్దిగా కారం ఎక్కువగా వేసుకోండి. వేసాక ఇదంతా ఒకసారి బాగా కలిపేయండి. ఇప్పుడు ఇందులోకి చిటికెడంతా పసుపును కూడా వేసి బాగా కలపాలి. ఇప్పుడు మనము మరగబెట్టినటువంటి కాలీఫ్లవర్ అన్నిటిని కూడా వాటర్లో నుండి తీసేసి డైరెక్ట్గా ఈ ఆనియన్స్ కలిపాం కదా, ఇందులోకి వేసేసి మంచిగా మెత్తగా స్మాష్ చేయాలండి. బాగా ప్రెస్ చేయాలి. వేడివేడిగా ఉన్నప్పుడే స్మాష్ చేస్తే త్వరగా ప్రెస్ అయిపోతుంది, మంచిగా ముద్ద కట్టడానికి ఈజీగా వస్తుంది. సో వేడివేడిగా ఉన్నప్పుడే ఇలా మ్యాషర్తోని మ్యాష్ చేయాలి. చూసారు కదా ఎంత బాగా అయ్యిందో. ఈ విధంగా మ్యాష్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇది బైండింగ్ చేయడానికి ఇందులోకి ఒక కప్పు శనగపిండిని తీసుకున్నాను. ఇది కూడా వేసేసి మంచిగా కలిపేసేయాలి. పిండి ముద్దలాగా వడలు వేసుకునే టైప్గా వస్తే సరిపోతుంది. ఎక్కువ తక్కువగా చూసి కలుపుకోండి. నాకైతే ఒక కప్పు సరిపోయింది. ఇప్పుడు ఇది మొత్తం బాగా కలిపేస్తే పిండి ముద్దలాగా ఇలా వస్తుంది. నేను ఇందులోకి కరివేపాకు రెక్కల్ని కూడా వేసాను కొద్దిగా, అది కూడా వేసేసి మంచిగా వడల టైప్గా వేసేయండి. ఇప్పుడు నూనె ఒక కడాయి పెట్టేసి నూనె పోసి అది వేడెక్కాక ఇవన్నీ వడల్లాగా వేసేసి వేయించుకోవాలి. మీడియం మంట పైన ఫ్లే వేయించాలండి. హై ఫ్లేమ్ పెట్టొద్దు, లేకపోతే త్వరగా మాడిపోతుంది, లోపల ఉడకదు. సో మీడియం ఫ్లేమ్ పైనే పెట్టేసి వడలన్నీ కూడా వేయించుకోవాలి. మంచిగా ఒక స్లైట్ కలర్ చేంజ్ అవ్వగానే అటు ఇటు కదిపేసి బాగా ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే. అదేవిధంగా మిగతాయన్నీ కూడా వడలన్నీ కూడా వేసేసి వేయించుకోవాలి. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ gobi vadalu ready అయిపోతుంది. ఈవినింగ్ స్నాక్స్లోకి అయితే చాలా బాగుంటుంది, పిల్లలు కూడా తినేస్తారు ఈజీగా. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే like, share and subscribe Pallavi old city. And thanks for watching. Subscribe Pallavi old city.